రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిని సద్వినియోగం చేసుకోవాలని గ్రేటర్ హైదరాబాద్ రాజేంద్రనగర్ సర్కిల్ ఉప కమిషనర్ రవికుమార్ సూచించారు. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరించేందుకు డివిజన్ల వారీగా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఒక్కొక్క డివిజన్లో 4 కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని, ఒక్కొక్క కేంద్రంలో దరఖాస్తుల స్వీకరణ కోసం 4 కౌంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 6 గ్యారంటీలకు సంబంధించి అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరించేందుకు గాను ప్రజలను చైతన్యపరుస్తున్నట్లు తెలిపారు.
4 కౌంటర్ లొకేషన్లు పెట్టేశాం. ఆ 4 లొకేషన్లలో ఒక్కొక్క లొకేషన్లో 4 4 కౌంటర్లు, అంటే టోటల్గా 5 డివిజన్లలో 80 కౌంటర్లతోటి 20 లొకేషన్లతోటి ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. ఈ యొక్క ప్రజాపాలన ఒక లక్షణాలు ఏంటంటే ప్రజలకు చేరువగా పాలన అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకే ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం దీన్ని చేపడుతుంది. రాష్ట్రంలో అర్హులైన నిజమైన లబ్ధిదారులకు దశల వారీగా నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రత కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మరియు 6 గ్యారంటీలు నెరవేర్చడం దీని యొక్క ముఖ్య లక్ష్యం. ఇది క్షేత్రస్థాయిలో జవాబుదారీను పెంపొందించడానికి, పారదర్శకతోటి కూడిన మెరుగైన పరిపాలనను ప్రజా అభిప్రాయానికి, ప్రత్యేకించి నిరుపేద ప్రజలకు, అణగారిన వర్గాల అభిప్రాయానికి అనుగుణంగా అందించడం ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ 6 గ్యారంటీలను సమర్థవంతంగా అమలు చేసేలా చూడటము, ప్రజల ముంగిట్లో పరిపాలన తీసుకొచ్చి వివిధ సమస్యలను పరిష్కరించడము, తెలంగాణ ప్రజలకు సామాజిక న్యాయము, ఆర్థిక సాధికారికత చేకూర్చడం లక్ష్యంగా పెట్టుకొని చేసినారు.
ఇక్కడ రాజేంద్ర
ఇది ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రజాపాలన కార్యక్రమం ఈ యొక్క 28 తారీఖు నుంచి వచ్చే సంవత్సరం అంటే జనవరి 6వ తారీఖు వరకు పని దినాలు అంటే వర్కింగ్ డేస్ ఒక హాలిడే నాడు 31 తారీఖు సండే ఉంది, ఒక హాలిడే ఉంది.
వస్తున్నాయి. లేదు లేదు, మేము ఇప్పుడు ఇవ్వకూడదు పర్మిషన్ వస్తుంది. యాక్టివ్ సీఎం పర్మిషన్ వచ్చింది.
అండ్ 1వ తారీఖు నాడు కూడా హాలిడే ఉంది. ఈ 2 రోజులు మినహాయించి 8 పని దినాలలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మరి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ యొక్క అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంటుంది.
వాళ్ళు కానీ కమిషనర్ సార్ ఓకే పంచడానికే వీల్లేదు.
గ్రామీణ ప్రాంతాలలో.